పేషెంట్ అరౌండ్ లెవెన్ కాళ్ళల్లో ఉన్న రక్త నరాల్లో క్లాట్ ఫామ్ అవుతుంది.
గుడ్ ఆఫ్టర్నూన్ అండి అందరికీ. చాలా thanks ప్రతిసారి కమ్యూనిటీకి, హాస్పిటల్కి ఒక బ్రిడ్జ్గా వస్తున్నందుకు. ఈ ఈరోజు టాపిక్ ఏంటి అని అంటే, ఎమర్జెన్సీ కేర్. ఎప్పుడైనా ఒక పేషెంట్కి ఎమర్జెన్సీ కేర్ అవసరం పడినప్పుడు అది ఒక సింగిల్ డిపార్ట్మెంట్ కానీ సింగిల్ పర్సన్ కానీ చేస్తే అవ్వదు. మల్టిపుల్ డిసిప్లినరీ కోఆర్డినేషన్ కావాలి దానికి. ఇక్కడ మెడికవర్లో twenty four by seven E R, I C U and radiology అవైలబుల్గా ఉంటుంది. దానివల్ల ఏంటంటే రైట్ టైంలో డయాగ్నోసిస్ చేస్తాం ఏదన్నా కానీ, అండ్ డయాగ్నోసిస్ చేసిన దాన్ని బట్టి proper treatment at right time ఇవ్వడం జరుగుతుంది. రీసెంట్గా మన దగ్గరికి ఒక పల్మనరీ ఎంబోలిజం అనే ఒక కేసు వచ్చింది. అది ప్రివెంటబుల్ డిసీజ్, కానీ వన్స్ డయాగ్నోస్ అయితే వెంటనే ప్రాంప్ట్గా దానికి ట్రీట్ చేయాలి. అది ఎలా ట్రీట్ చేసామని సార్ చెప్తారు.
అయినా ప్రాణాంతకమైన వ్యాధి. కాకపోతే మనం ఎంత తొందరగా గుర్తించి ట్రీట్మెంట్ చేస్తే అంత తొందర నయమయ్యే వ్యాధి గురించి చెప్పబోతున్నాను. దాన్నే పల్మనరీ థ్రాంబో ఎంబోలిజం అంటాం. సో ఈ పల్మనరీ థ్రాంబో ఎంబోలిజం అంటే ఏంటంటే, మన రక్తంలో, మన ఒంట్లో రక్తం సరఫరా నార్మల్గా అవుతూ ఉంటుంది, ఫ్రీగా స్వేచ్ఛగా అవుతూ ఉంటుంది. కానీ కొన్ని సందర్భాల్లో ఏమవుద్దంటే కాళ్ళలో కానీ లేదంటే ఇంకెక్కడైనా రక్తం గడ్డలుగా మారి ఆ గడ్డ ఊడిపోయి కొన్నిసార్లు ఏమవుద్దంటే ఊపిరితిత్తుల్లో రక్త నరాల్లోకి వెళ్ళి ఆ రక్తం సరఫరాని ఆపేస్తుంది. దాన్నే పల్మనరీ థ్రాంబో ఎంబోలిజం అంటాం. సో దీనివల్ల ఏమవుతుందంటే మనం తీసుకునే శ్వాస వల్ల ఊపిరితిత్తులోకి వెళ్ళి ఆక్సిజన్ ఆ రక్తంలోకి వెళ్ళి గుండె నుంచి మన బాడీలో అన్ని ఆర్గన్స్కి సరఫరా అవుతుంది. కానీ ఎప్పుడైతే ఈ గడ్డ వచ్చి ఊపిరితిత్తులోకి వెళ్ళే రక్త నరాల్ని బ్లాక్ చేస్తుందో మన ఒంట్లోకి ఆక్సిజన్ వెళ్ళడం స్టాప్ అయిపోతుంది, ఆగిపోతుంది. దానివల్ల ఏమవుతుందంటే పేషెంట్కి సడన్గా ఒంట్లో ఆక్సిజన్ పడిపోవడం, శ్వాస ఇబ్బంది రావడం, ఛాతీలో గుండె నొప్పి రావడం, కొన్ని సందర్భాల్లో అంత టైం కూడా లేకుండా సడన్గా కొలాప్స్ అయ్యి చనిపోయే ప్రమాదం కూడా జరగచ్చు. సో దానివల్ల ఇది చాలా తీవ్రమైన వ్యాధి అన్నట్టు. సో దీన్ని మనం ఎవరెవరికి రావచ్చు అంటే, ఎవరైతే ఈ ఎక్కువ రోజులు బెడ్ రిడెన్ ఉంటారు, కదలకుండా మంచంలోనే ఎక్కువ రోజులు ఉండడం, ఫ్రాక్చర్ తర్వాత కొన్ని రోజులు మంచం మీదనే రెస్ట్ తీసుకోవడం, లేదంటే ఒబేసిటీ ఉబ్బకాయం ఉండడం, స్మోకింగ్ సిగరెట్లు తాగే వాళ్ళకి, కొంతమందికి గర్భిణీ స్త్రీలకి ఆపరేషన్ తర్వాత ఇట్లాంటి వాళ్ళకి రక్తం గడ్డలయ్యి అది ఊడి ఊపిరితిత్తులోకి వెళ్ళొచ్చు.
Female fifty five year female మనకు ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్కి వచ్చారు. పోస్ట్ సర్జరీ యాంకిల్ ఫ్రాక్చర్ తర్వాత she was bedridden and she was taking the treatment. కానీ ఏంటంటే ఇక్కడ మనకు మెయిన్ ఆవిడ క్లాటింగ్ బెడ్ రిడన్ ఉండడం వల్ల మనకు యాంటీ థ్రాంబోటిక్స్ అనేది ఏమీ యూజ్ చేయలేదన్నమాట. దానివల్ల ఆమెకి సడన్ ఆన్సెట్ ఆఫ్ ఎస్ఓబి, ఆయాసం ఎక్కువ వచ్చింది. దానివల్ల మనకి ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్కి రావడం జరిగింది. సో ఇమీడియట్లీ మన ఈఆర్ ఫిజిషియన్ చెప్పినట్టు ఇమీడియట్లీ ఈసీ. ఇంకొకటి ఏంటంటే సెకండ్ ఆప్షన్ is thrombolysis. ఆ క్లాట్ని కరిగించడానికి థ్రాంబోలైసిస్ చేస్తాము. సో షిఫ్ట్ చేసిన తర్వాత ఆక్సిజన్ లెవెల్స్ మెయింటైన్ అవ్వట్లేదని చెప్పేసి ఎన్ఐవి సపోర్ట్ అంటే వెంటిలేటర్ కండిషన్ని డిటెక్ట్ చేసి ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవడం వల్ల ఇవాళ పేషెంట్ మెల్లిగా ఆక్సిజన్ లెవెల్స్ కూడా ఆక్సిజన్ ఇవ్వడం కూడా తక్కువ ఇవ్వడం జరిగింది. మళ్ళీ.
Uh, I'm Doctor Sushma Priyanka, emergency physician. So we have received a case. Uh, she is elderly female, fifty-five years. Uh, she has come with complaints of sudden onset of uh, difficulty in breathing. Uh, she has arrived at around ten thirty p m and she had difficulty in breathing. Uh, difficulty in breathing. Uh, it was grade four S O B on arrival, and uh, her saturations were not maintaining, and B P was also on a hypotensive mode. Uh, she also had a, a epigastric pain. So we took one E C G, and E C G suggestive of, uh, significant S one uh, Q three T three pattern. And so we have done, uh, E C G, uh, echo also, bedside echo was also done immediately, uh, where R A R V dilation is present. So th-, she had a history of, uh, ankle fracture where she was operated earlier, uh, like, uh, ten days ago, and she was bedridden for that, from that. Uh, she was not on any anticoagulants. Later on, she developed this, uh, sudden onset of S O B. So we did, uh, E C G, X-ray, and then, uh, we did, uh, C T pulmonary angio also, where the radio radiologist was called immediately and taken opinion, and then thrombolized in E R immediately and shifted to I C U. This was all done very quickly and overnight.
Call వచ్చింది. పేషెంట్ హిస్టరీ చెప్పారు నాకు. కన్సల్టెంట్ ఫిజిషియన్స్ అందరూ హిస్టరీ చెప్పారు అనేది కొలిక్కి వస్తుంది. సో అది మనకి ఇక్కడ అన్ని సదుపాయ అన్ని మెషిన్స్ దగ్గరలో ఉండడం వల్ల చేసాం.